మీ Abhiruchi.
Capsicum Senagapindi Kura ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. Capsicum Senagapindi Kura తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాప్సికం పావు కిలో, శనగపిండి 1 కప్పు, ఉప్పు కారం తగినంత, జీలకర్ర అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, నూనె 4 టేబుల్ స్పూన్లు.
శనగపిండి ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లో ఉప్పు కారం వేసి బాగా కలిపేసి పెట్టేసుకోవాలండి.
ఉప్పు కారం వేసి కలుపుకోవాలా? ఓకే.
ఓకే,
అంటే చూడ్డానికి డిఫరెంట్ కాంబినేషన్ అనిపిస్తుంది, కానీ ఇంగ్రీడియంట్స్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి.
చాలా తక్కువ ఉందండి, ప్రాసెస్ కూడా తక్కువగానే ఉంటుంది.
సింపుల్గా ఉంటుందా?
అవునండి. ఓకే, ఉప్పు ఇక్కడే వేస్తున్నాం, అలాగే కారం
ఓకే. కారం, వాటర్ ఏం యాడ్ చేసుకోకర్లేదా అండి దీనికి?
అక్కర్లేదండి. కావాల్స్తే కొంచెం, అంటే కొంచెం లూజ్గా కావాలనుకుంటే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి అలా కూడా తయారు చేసుకోవచ్చు.
ఓకే. జస్ట్ ఉప్పు కారం బాగా మిక్స్ అయిపోవాలి మనకి శనగపిండిలో.
అవునండి. స్టవ్ ఆన్ చేసేసుకుని
ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలండి.
ఇక్కడ జీలకర్ర ఒకటే వాడుతున్నామండి.
ఓన్లీ జీలకర్ర మాత్రమే.
జీలకర్ర,
అంటే ఇది కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి శనగపిండిలో.
శనగపిండి ఇప్పుడు ఉప్పు కారం మనం కలిపేసుకున్నాం కదండి, దీంట్లో కొంచెం నీళ్ళు పోసేసుకుని మనం జారుడుగా కలిపేసి అలా వేసేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అవునండి,
ఇంకా ఉల్లిపాయ ఏమి మనం మిక్స్ చేయట్లేదు, జస్ట్ జీలకర్ర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్.
లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కాస్త వేగాలండి మనకు.
ఓకే.
ఓకే అండి. సో ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు చిన్న చిన్న, అవునండి, చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకున్నాం.
క్యాప్సికమ్ ముక్కలు
సో ఇది ఫ్రై అవ్వాలండి.
ఇది కూడా కాస్త ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చిదే మనం డైరెక్ట్గా యాడ్ చేసుకున్నాం కదా.
అవునండి,
అండ్ క్యాప్సికమ్ కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కదండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు.
తొందరగానే, టైం ఎక్కువ తీసుకోదండి,
మళ్ళీ దాన్ని ఉడకబెట్టి కనుక యాడ్ చేస్తే ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది, ముద్ద ముద్దగా అయిపోతుంది.
ముద్దలు అయిపోతుంది.
ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా క్యాప్సికమ్. సో జస్ట్ మనం పచ్చి ముక్కలే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసామనుకోండి, ఆ జీలకర్ర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఫ్లేవర్స్ కూడా బాగా పడతాయి.
ఓకే అండి, కొంచెం ఉడికిపోయింది ఇది.
అవును, క్యాప్సికమ్ స్మెల్ తెలుస్తుంది, సో డిఫరెంట్గా ఉంటుంది కదా దాని స్మెల్.
ఎస్. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపేసి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఉప్పు, కారం.
శనగపిండి, ఉప్పు, కారం. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి.
అవునండి, కంటిన్యూగా అలా కలుపుతూ ఉండాలి.
అవును.
ఓకే అండి, ఒకసారి బాగా కలిపేసి ఇక్కడ ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాం.
ఓకే. ఆయిల్
అవునండి,
అంటే ఇక్కడ శనగపిండి క్వాంటిటీ వేసేసరికి ఎక్కువైపోయింది కదా, సో దీనికి కూడా కొంచెం ఆయిల్ కావాలి, అడుగు అంటకుండా ఉంటుంది ఫస్ట్ మనకి.
అవునండి, అంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా వేసేసుకుంటే.
అవునా? ఓకే. అంటే కొంచెం డ్రైగా అండ్ కొంచెం అక్కడక్కడ ముద్దగా అలా ఉంటుందేమో ఇది.
అంటే మొదట స్టార్టింగ్లో కొంచెం వేసుకుంటాం. సో అంటే ఆ పోపు పెట్టుకున్నప్పుడు కొంచెం వేసుకుంటాం ఆయిల్, తర్వాత శనగపిండి వేసిన తర్వాత కూడా ఇంకాస్త వేసుకుని మనం బాగా కలిపేసుకుంటూ ఎండింగ్ వరకు అలా తిప్పుతూ ఉండాలి.
ఓకే. తిప్పుతూ ఉండాలి. ఓకే ఓకే. ఆయిల్ సరిపోకపోతే కొంచెం అలా వేసుకుంటే శనగపిండి వేసుకున్న తర్వాత బాగుంటుంది కదండి.
అవునండి. ఓకే, స్మెల్ తెలుస్తుంది కదా, కొంచెం పచ్చివాసన పోయింది.
ఓకే. అవును. ఎస్, సర్వ్ చేసుకోవచ్చా?
సో ఇక మనం సర్వ్ చేసుకోవచ్చండి.
చాలా చాలా సింపుల్ డిష్ అండి.
ఓకే అండి, డిష్ రెడీ.
రెడీ. Capsicum Senagapindi Kura రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.